వర్షాలు వరదలతో ప్రజలు ఈ నాలుగు రోజుల నుంచి నిరాశ్రయులవుతున్నారు, ఎన్ని కష్టాల పాలవుతున్నారు మనం చూస్తున్నాం. మరోవైపు మాజీ ఎంపీలు నేతల అరెస్టులు కూడా కొనసాగుతున్నాయి. అండ్ ముందస్తు బెయిల్ కోసం మంజూరు చేయాలని కూడా దాఖలు చేసిన పిటిషన్ కూడా హైకోర్టు కొట్టివేసింది సార్. సో ఈ అరెస్టులను ఏ విధంగా చూస్తారు?
అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద కానీ లేదు చంద్రబాబు నాయుడు ఇంటి మీదికి వెళ్ళటం కానీ ఈ రెండు కరెక్ట్ కాదా? రాజకీయ పార్టీలు పార్టీలు పెట్టుకుంటాయి, పనిచేస్తూ ఉంటాయి. ఏదైనా ఉంటే చట్టబద్ధంగా పోవాలి. అలా కాకుండా దౌర్జన్యాలు చేసి మిమ్మల్ని తరమగొడతాము, భయపెట్టేస్తాము, మీరు మీరు పార్టీ వదిలి పారిపోవాలా లేకపోతే ఊరు వదిలి పారిపోవాలా అనే ధోరణిలో ఆ రోజు ఆ దాడులు మనకు కనిపించాయి.
అవును
ఎవరైనా వెళ్తారమ్మా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి లోపలికి వెళ్ళిపోయి అన్ని ఫర్నిచర్ పగలగొట్టి అక్కడ ఉన్న వాళ్ళని చెప్పబట్టి కొట్టి ఇవన్నీ చేస్తా చేయొచ్చా? ఏమవసరం? ఎందుకని దౌర్జన్యం అంటే పార్టీ కార్యాలయం మీరు మూసేసుకోండి అని అని దాని అర్థం కదా. అలా బెదిరిస్తే భయపడిపోయి పార్టీనే మూసుకుంటారా? ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీలే కదా పరిపాలన చేస్తాయి. అది మన మనదేం డిటెక్ట్ డిక్టేటర్ కంట్రీ కాదు కదా.
అవును
మరి అలా తప్పు చేశారు వాళ్ళు, అలా చేయకూడదు. ఆ చేసిన దాంట్లో మరి వచ్చినటువంటి కార్యకర్తలు వాళ్ళకై వాళ్ళు వచ్చారా, కుట్రదారులు ఉన్నారా దీని వెనక అంటే మరి ఇన్వెస్ట్ ఇప్పుడు అప్పుడున్న ప్రభుత్వం ఊరికే ఏదో కేసు కట్టి వదిలేసింది, ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు కాబట్టి. ఇప్పుడు వీళ్ళు డీపుగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చేసినప్పుడు నాయకులే దగ్గరుండి పంపించారు అనేటువంటి తేలింది. అంటే అక్కడి నుంచే వీళ్ళు కార్యకర్తలు వచ్చి దాడి చేశారు. అక్కడ ఎవరెవరు ఉన్నారంటే వీళ్ళు ఉన్నారు పలానా వాళ్ళ మీద కేసు ఎస్టాబ్లిష్ చేశారు. సరే, వాళ్ళు ముందుగానే ముందస్తు బెయిల్కి పోయారు, హైకోర్టు అంగీకరించట్లేదు బెయిల్.
అవును నిరాకరించారు.
ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా పోయే అవకాశం ఉంది ఈ రోజు రేపు. ఎందుకంటే డబ్బులు పుష్కలంగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. గంటకు కోటి రూపాయలు డబ్బు తీసుకొని ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు, ఇవ్వగలుగుతారు. అక్కడ సుప్రీంకోర్టులో కూడా ఫైల్ చేస్తారేమో అనుకుంటున్నా. సరే, ఈలోగా నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, దొరికాడు హైదరాబాద్లో, తీసుకెళ్లారు.
అవును
చట్టం తన పని తాను చేయాల్సిందేమో ఎవరైనా కూడా. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం మీద కానీ ఇతర పార్టీ కార్యాలయాల మీద కానీ తెలుగుదేశం వాళ్ళు దాడి చేసినా తప్పే. అలాంటి దౌర్జన్యకర విధానాలు కరెక్ట్ కాదు, చేయకూడదు. అలా మీరు ఏదన్నా ఉంటే జనానికి చెప్ వాళ్ళు తప్పులు చేస్తుంటే తప్పులు చేస్తున్నారని చెప్పి ప్రభుత్వ వైఫల్యాలు అంటే వైఫల్యాలు ప్రజలకు దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళాలి తప్ప కానీ దౌర్జన్యాలు చేసేటప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ మోస్ట్ నాయకుడు, ఆయన ఇంటికి పోతారమ్మా ఎవరైనా దౌర్జన్యం చేయడానికి? పోయి అక్కడ సెక్యూరిటీని కూడా తోసేసి వెళ్తారు. అలా ఏం అవసరం చెప్పమ్మా, ఏం సాధిస్తారు దానివల్ల?
కరెక్ట్.
ఇప్పుడు జెడ్ కేటగిరీలో ఉండే వ్యక్తి ఇంటికి పోతారు ఎవరన్నా అట్లా?
అంటే ఏదో ఒక టెర్రర్ క్రియేట్ చేయడమే కదా, టెర్రర్ క్రియేట్ చేసి భయపెట్టాలనే ఉద్దేశమే కదా.
అవును.
వీళ్ళకి తెలియదా లోపలికి పోలేమని? ఎటపోతాడు? అంత పెద్ద సెక్యూరిటీ ఉంటే వాళ్ళు ఆయన ఇంట్లోకి పోగలుగుతాడా? పోలేడు కదా.
<laughs>
మరి ఎందుకు ఆ సీన్ క్రియేట్ చేశారంటే భయపెట్టాలి, భయపెట్టడం. అమ్మో చంద్రబాబు పిరికోడు ఇంకా భయపెడతారు. అలాంటి ఆలోచనలు ఏ రాజకీయ పార్టీ కూడా చేయకూడదు.
సో ఇప్పుడు నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు అని అంటే నెక్స్ట్ అరెస్ట్ల పర్వం ఇంకా ఇలాగే కొనసాగుతూ ఉంటుంది సార్. వాళ్ళు ముందస్తుగానే బెయిల్ కోసం వెళ్తున్నారు కోర్టుకి, కోర్టులు కూడా నిరాకరిస్తున్న నేపథ్యంలో మీరు చెప్పినట్టు సుప్రీంకోర్టుకు వెళ్తారని అంటున్నారు. సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి చుక్కెదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా దేన్ని సహించే కదా, నిజంగా న్యాయం ఉంటే న్యాయం వైపే వెళ్తుంది కదా.
ఇప్పుడు కేసు ఎస్టాబ్లిష్ అయిన దాన్ని బట్టి, కేసులో ఉన్నటువంటి ఆధారాలను బట్టి కోర్టు నడుచుకుంది. ఇప్పుడు హైకోర్టు వీళ్ళు ఏవైతే ప్రొడ్యూస్ చేశారో ఆధారాలు అవి నమ్మింది నమ్మింది కాబట్టి వాళ్ళు వాళ్ళు ముందస్తు బెయిల్ తిరస్కరించింది. అయితే కోర్టు కోర్టుకు డిఫరెంట్ ఆలోచన ఉంటుంది. సుప్రీంకోర్టు ఆలోచన ఒక్కోసారి డిఫరెంట్గా ఉంటుంది, మనం చాలా కేసుల్లో చూసాం.
అవును అవును
అయితే ఇవ్వడానికి అక్కడ కూడా అవకాశం ఉండక ఉండదని అనుకుంటున్నాను నేనైతే, కానీ చెప్పలేము.
అవును.
కొన్ని కొన్ని పరిస్థితుల్లో అది అందరికీ వర్తించదు. ఇప్పుడు అందులో A one, A two, A three కుట్రదారులు ఎన్ని పెడతారు సెక్షన్లు పెట్టిన తర్వాత నాకేం సంబంధం లేదు, నేను ఆ సమయంలో అక్కడ లేను, పలానా చోట ఉన్నాను, నా అక్రమంగా నా మీద కేసు పెట్టారు, నా నా ఒకవేళ నేను పోలీసులకు సహకరిస్తాను ఇన్వెస్టిగేషన్లో, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని, లేకపోతే నాకు ఆరోగ్యం బాగాలేదనో, మా ఇంట్లో కుటుంబ సభ్యులకు బాగాలేదనో, ఇలాంటివన్నీ పెడతారు కోర్టులో.
ప్రూఫ్స్
పెడితే కోర్టు ఏం చేస్తుంది, మానవతా దృక్పథం ఆలోచిస్తుంది. ఎందుకు అరెస్ట్ పనే ఉంది, అతను కోర్టుకు పోలీసులు సహకరిస్తానంటున్నాడు కదా అని వారానికి ఒకసారి నువ్వు పోలీస్ స్టేషన్లో హాజరవుతుండు, సహకరించు అని బెయిల్ ఇచ్చారు. చెప్పలేము. ఇప్పుడు జడ్జి యొక్క ఆలోచన విధానం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్కసారి వచ్చినా రావచ్చు, లేదు హైకోర్టు దాన్ని సమర్థిస్తుంది. చాలా సందర్భాల్లో హైకోర్టుల నిర్ణయాల్ని సుప్రీంకోర్టు సమర్థిస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వేరే విధంగా చెప్ తీర్పులు చెప్తుంటాయి. చూడాలి మరి ఏం జరుగుతుంది, అసలు వెళ్తారా వెళ్ళరా.
అంటే సార్ ఇప్పుడు హైకోర్టే కొట్టివేసినప్పుడు
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, ఆయన వెళ్ళేది ఏముంది, రిమాండ్కి వెళ్ళిపోతాడు ఈరోజు.
ఇప్పుడు హైకోర్టే కొట్టివేసినప్పుడు మనం పై కోర్టుకి వెళ్ళాలి అంటే ఆలోచిస్తారు కదా సార్, ఈ కోర్టు ఒప్పుకున్నప్పుడు ఇంకా ఆ కోర్టు మనకేమి ఇస్తుంది అనేది. మరి సుప్రీంకోర్టు కూడా
ఆ ఆలోచిస్తారు కదా, అంటే వాళ్ళకు తెలుసు కదా ఆ కేసుకు సంబంధించి అన్ని డాక్యుమెంట్లు పోలీసులు ఇస్తారు కోర్టులో, కోర్టు వీళ్ళకి ఇస్తుంది. అంటే హైకోర్టులో డాక్యుమెంట్లన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ సమర్పిస్తుంది, ఆ కాపీలు వీళ్ళకి ఇచ్చి ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. ఆ కాపీలు అన్నీ ఉంటాయి కదా ఎవిడెన్స్లు, అరే ఎవిడెన్స్ ఉంది మన మీద, మనం సుప్రీంకోర్టు పోయినా కూడా అక్కడ కూడా రాకపోవచ్చు అని కూడా ఆలోచన చేయొచ్చు.
కానీ ఇవాళ ఎలా తయారయ్యేదంటే అడ్వకేట్లు కూడా కోట్లు కోట్లు డబ్బులు తీసుకొని లేని అంశాలన్నీ ప్రస్తావన చేసి జడ్జి గారిని కన్విన్స్ చేసి బెయిల్ ఇప్పించే వాళ్ళు కూడా ఉన్నారు మా ఢిల్లీలో.
మ్మ్. కరెక్ట్ కరెక్ట్ అవును సార్.
మరేం చేయలేక
మరేంటి ఇప్పుడు అరెస్ట్ల భయంతో మొన్న కూడా సురేష్ అజ్ఞాతంలోకి వెళ్ళాడు నందిగం. ఆ తర్వాత ఏదో విధంగా పోలీసులు పట్టుకున్నారు. ఇప్పుడు చాలామంది నేతలు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినంత మాత్రాన అసలు ఎన్ని రోజులు ఉంటారు పోలీసులు అరెస్ట్ చేయకుండా? అరెస్ట్ చేస్తారు కదా ఎప్పుడో ఒకప్పుడు.
చేస్తారు చేస్తారు. మిగతా వాళ్ళంతా దేవినేని ఆ పిల్లగాడు అతను ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా ప్రధాన నాయకులు, అందరినీ అప్పిరెడ్డి అని ఒక ఆయన, గుంటూరు జిల్లా ఆయన, వాళ్ళందరి కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు ఇవాళ ఈ జీపీఎస్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఏంటంటే టెలిఫోన్లో కాన్వర్జేషన్ ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నది అంటే ఏ ఫోన్ ఎవరి దగ్గర ఉంది, ఏంటి వాళ్ళ ఇంట్లో ఫోన్లు ఏంటి, వాళ్ళ ఇంటికి ఏ నంబర్లు వస్తున్నాయి.
ఈజీ అయిపోయింది సార్.
ఇప్పుడు సడన్ గా ఫోన్ నంబర్లు మార్చలేరు కదా. ఇప్పుడు ఇంట్లో మన ఇంట్లో మనం బయటికి పోయినా మన ఇంట్లో వాళ్ళతో మనం ఎక్కడి నుంచి అన్నా మాట్లాడామనుకోండి, వేరే ఫోన్లతో మాట్లాడినా కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ ఫోన్ నంబర్ని ట్రేస్ చేస్తే కనుక ఆ అక్కడి ఎక్కడి నుంచి ఆ ఫోన్ అక్కడికి వచ్చిందో తెలిసిపోతుంది, ఆ ఫోన్ ఎక్కడ ఉందో తెలిసిపోతుంది, ఆ ఏ ప్లేస్ లో ఉందో అక్కడికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును,
ఎందుకు రెగ్యులర్ గా ఫోన్ చేస్తున్నారు వీళ్ళకు, అది ఏ నంబరు, ఆ నంబర్ కొడుతూనే అడ్రస్ వస్తుంది.
కరెక్ట్,
సాఫ్ట్వేర్లు అన్నీ ఉంటాయి, ఆ నంబర్ కొడుతూనే ఇంటి అడ్రస్తో సహా ఏ పేరుతో ఉంది అన్నీ వస్తాయి.
వచ్చేస్తుంది సార్.
పోలీసు ఇవాళ అత్యాధునికమైనటువంటి పరికరాలు ఉన్నాయి కాబట్టి పట్టుకోవడం పెద్ద విషయం కాదు. కాకపోతే చిత్తశుద్ధి ఉండాలి. పోలీసులు కూడా నేరస్తులకు సహకరించే విధంగా కొంతమంది పనిచేస్తే చేశారు, దొరకలేదని చెప్తుంటారు, దొరుకుతారు. చాలా పటిష్టంగా ఉంది పోలీస్ వ్యవస్థ.